హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము రీసెంట్గా తిరుమల వెళ్ళాము. మే సెవెంటీన్త్న వెళ్ళామండి. ఈ వీడియో అయితే కొంచెం లేట్గానే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో మనం తిరుమలకి త్రీ మంత్స్ ముందే ఎలా ప్లాన్ చేసుకోవాలనేది షేర్ చేస్తాను. దర్శనం టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఇంకా రూమ్ ఎలా బుక్ చేసుకోవాలనేది డీటెయిల్డ్గా షేర్ చేస్తాను. మనం ఈ విధంగా ప్లాన్ చేసుకొని తిరుమలకి వెళ్తే అక్కడ ఎలాంటి ఇబ్బంది పడమండి. అలాగే తిరుమల వెళ్ళామా, స్వామివారిని దర్శించుకున్నామా, ఇంటికి వచ్చేసామా అన్నట్లు కాకుండా గుడికి చుట్టుపక్కల చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయండి. ఆ గుడులు మనం తెలుసుకొని వెళ్ళి దర్శించుకుంటే చాలా మంచిది. అంటే మాడవీధుల చుట్టూ కొన్ని గుళ్ళు అయితే నేను చెప్తాను. ఈసారి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా దర్శించుకోండి. అతి ముఖ్యంగా పిల్లలకి మంచి విద్యాబుద్ధులు రావాలంటే అక్కడ ఉన్న ఒక గుడికైతే వెళ్ళి అక్కడ పెన్నులు తీసుకొని వెళ్ళండి. పెన్నులు అక్కడ ఇస్తే గనక పంతులు గారు ఆ స్వామి దగ్గర పెట్టి ఇస్తారు. ఆ పెన్నులతో మన పిల్లలు ఎగ్జామ్స్కి కనుక, అతి ముఖ్యమైన ఎగ్జామ్స్ కనుక ఆ పెన్నులు ఇస్తే ఆ భగవంతుని అనుగ్రహము ఉంటుందని చాలామంది నమ్మకం అంట. మా పిల్లలకి పెన్నులు తీసుకొని ఆ గుడిలో ఇచ్చాను పంతులు గారికి. పంతులు గారు స్వామి దగ్గర పెట్టి ఆ పెన్నులు తిరిగి మాకైతే ఇచ్చారు. ఇది కూడా నాకు అక్కడ ఒక ఆవిడైతే చెప్పారండి. తిరుమల వెళ్ళినప్పుడల్లా కొన్ని కొత్త విషయాలు అయితే నేను తెలుసుకుంటున్నాను. అవి మీకు కూడా షేర్ చేద్దామని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఆ గుడి ఎక్కడుంది, ఆ గుడిలో ఉన్న స్వామివారు ఎవరు అనేది కూడా మీకు షేర్ చేస్తాను. మేము నార్మల్గా అయితే మే ఫిఫ్టీన్త్న స్వామివారి సేవ అంటే శ్రీవారి సేవ, వాలంటీర్ సేవ బుక్ చేసుకుందాం అనుకున్నామండి. అందుకనే మా ఫ్యామిలీకి, మా హస్బెండ్కి, మా పిల్లలకి దర్శనం టికెట్స్ అయితే బుక్ చేసాము. ముందు దర్శనం టికెట్సే రిలీజ్ చేస్తారు ttd వాళ్ళు, తర్వాత శ్రీవారి వాలంటీర్ సేవ బుకింగ్ అయితే రిలీజ్ చేస్తారు. వీళ్ళకి ముందు బుక్ చేసేసిన తర్వాత మాకైతే బుకింగ్ చేయడానికి ట్రై చేసాము. కంప్యూటర్లోనే మా ఓన్గా ట్రై చేసాము. మే నెల కాబట్టి బుక్ అవ్వలేదు మాకు. వీళ్ళకైతే దర్శనం టికెట్లు బుక్ అయిపోయేవి. మేము ఇంకా జూన్ పదిహేడుకి అయితే శ్రీవారి వాలంటీర్ సేవ బుక్ చేసుకున్నాము. అంటే ఈ మంత్లో ఈ వీక్లోనే వెళ్తాము. ఇంకా మా ఫ్యామిలీకి అయితే దర్శనం టికెట్స్ అయిపోయేవండి. నాకు అవ్వలేదు, నేను వాలంటీర్ సేవకి వెళ్దామని చేసుకోలేదు, మాకేమో బుక్ అవ్వలేదు. ఇంకా ఎలానో అయ్యాయి కదా, క్యాన్సిల్ చేసుకోవడం ఎందుకులే అని ట్రైన్ టికెట్స్ అవన్నీ. దర్శనం టికెట్లు అయితే క్యాన్సిల్ చేసుకోవడానికి కుదరదండి, ఆ అమౌంట్ కూడా మనకి తిరిగి రాదు. మేము ఎలాగో ఎప్పటి నుంచో తిరుమల వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి ఇంకా బయలుదేరాము. నేను దర్శనం టికెట్ లేకపోయినా సరే నేను కూడా బయలుదేరాను.
దర్శనం అయితే అయ్యింది, లేకపోతే లేదు అనే విధంగా బయలుదేరాను. ఎలాగో వాలంటీర్ సేవకి జూన్ నెలలో వెళ్తాం కదా, అప్పుడు దర్శనం చేసుకోవచ్చులే అనే విధంగా వెళ్ళాను. కానీ దర్శనం అయ్యిందండి. అసలు వన్ పర్సెంట్ కూడా నాకు నమ్మకం లేదు దర్శనం అవుతుందని, అంత రష్గా ఉందన్నమాట. మే పదిహేడున చాలా రష్గా ఉందండి ఆ రోజు. ఇంకా ఫ్రీ దర్శనమే థర్టీ అవర్స్ ఇలా పడుతుందని చెప్పారండి. కానీ ఫ్రీ దర్శనంలో నాకు కొంచెం తొందరగానే అయ్యిందండి. ఇంకా స్వామి అనుగ్రహమే అనుకోవాలి. మాకు మే సెవెంటీన్త్న గురువారం అయితే దర్శనం అండి. ఆ రోజు నేత్ర దర్శనం ఉంటుంది కదా, ఆ రోజు అయితే దర్శనం అండి. మేము ఇంకా మే సిక్స్టీన్త్న బుక్ చేసుకున్నాము ట్రైన్ టికెట్స్. దర్శనం టికెట్స్ అవ్వంగానే ట్రైన్ టికెట్స్ కూడా బుక్ చేసేసుకున్నామండి. మా ట్రైన్ ఇంకా ఆ రోజు సిక్స్కి రావాలి, కొంచెం లేట్ అని ఇంకా వెయిట్ చేస్తున్నాము. వేర్ is my train ఉంటుంది కదా, అది చూసుకుంటూ ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాము. ట్రైన్ ఎక్కేసాము, థర్డ్ ఏసీ బుక్ చేసుకున్నాము. ఇంక ఇంటి దగ్గర నుంచే కొంచెం ఫుడ్ కూడా ప్యాక్ చేసుకున్నాను నేను. ఇంకా కొద్దిగా పులిహోర, గుత్తొంకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా మా పిల్లలు హస్బెండ్ తింటున్నారు. తర్వాత మార్నింగు మేము సిక్స్ కల్లా రీచ్ అయిపోయామండి తిరుమల. నాకు దర్శనం టికెట్ లేదు కదా, ఇంకా విష్ణు నివాసంకి వెళ్ళి అక్కడ టోకెన్ దొరుకుతుందేమని చూశాను, కానీ అక్కడ కూడా అయిపోయావండి. తర్వాత కొండపైకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మనకి రూమ్స్ ఎక్కడనేది చెప్తారు. సిఆర్ఓ ఆఫీస్ ఇది. ఇక్కడ మనం రిపోర్ట్ అవ్వాలి. ఇక్కడ రిపోర్ట్ అయితే మనకి రూమ్ ఎక్కడొచ్చిందనేది చెప్తారు. మనం ఎప్పుడు త్రీ మంత్స్ ముందు బుక్ చేసుకోవాలండి. దర్శనం టికెటే కానీ రూమ్ టిక్ రూమ్సే కానీ బుక్ చేసుకోవాలి. ఇది ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్. దీని గురించి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా మేము ఇక్కడ రిపోర్ట్ అయిపోయిన తర్వాత మాకు రూమ్ అయితే అలాట్ చేశారు. రామ్ బగీచాలో ఇచ్చారండి, గుడి దగ్గరలోనేని. హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అండి ఇవి. మనకి గుడి దగ్గరలోనే ఇస్తారు చక్కగా. త్రీ మంత్స్ ముందు మనం బుక్ చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది పడవసరం లేదండి. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. మాకు ఇచ్చిన రూము కొంచెం చిన్నది, మిగతా రూమ్లన్నీ పెద్దవే. ఎందుకంటే ఫ్లోర్కి ఒకటో రెండో ఉంటాయి ఇలాంటి రూమ్లు. మాకు చూసారా ఆ మెట్టులు పక్కది ఇచ్చారు, అది చాలా లోపలికి ఉంది కాబట్టి చాలా చిన్న రూము అది. ఈ రూమ్ మీద డబుల్ ఉన్నాయండి మిగతా రూమ్స్. మేము ఫోర్ మెంబర్స్మే కాబట్టి అడ్జస్ట్ అయిపోయాము. రూమ్ అయితే చాలా నీట్గా ఉంది. ఇంకా గుడి దగ్గరలోనే ఇచ్చారు. మనం త్రీ మంత్స్ ముందే ఇలా బుక్ చేసుకుంటే కనుక చాలా బెస్ట్గా ఉంటుందండి. ఎలాంటి ఇబ్బంది పడం మనం. ఆ నందకం తెలుసుంటే నందకం పక్కనే ఉంటుంది ఇది రామ్ బగీచా. ప్రతి నెల లాస్ట్ వీక్లో ttd వాళ్ళు ఈ రూమ్ బుకింగే కానీ దర్శనం టికెట్సే కానీ అన్ని టికెట్స్ అప్పుడే రిలీజ్ చేస్తారండి. మనం ఏవి కావాలన్నా ఆ లాస్ట్ వీక్లోనే బుక్ చేసుకోవాలి. త్రీ మంత్స్కి ముందైతే బుక్ చేసుకోవాలి. ఇలా అయితే మనం ప్రశాంతంగా వెళ్ళి రావచ్చు.
ఒకవేళ బుకింగ్ అవ్వకపోతే కనుక రూమ్స్ అక్కడ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర గంటలు గంటలు లైన్లో నిల్చొని మరీ ఈ రూమ్స్ అయితే తీసుకోవాలి, అంత కష్టం. రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయండి. ఇదైతే బాత్రూము, బాత్రూమ్ కూడా ఎక్సలెంట్గా ఉంది, చాలా నీట్గా ఉంది. హాట్ వాటర్ కూడా వస్తుంది, గీజర్ కూడా ఉంది. ఎనీ టైం హాట్ వాటర్ వస్తుందండి. హాట్ వాటర్కి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇదేనండి గీజరు. బెడ్స్ అయితే ఇలా ఉంటాయి. డబుల్ కాట్ ఇచ్చారు, టూ రగ్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఏ రూల్స్ అయితే ఉన్నాయండి. మనం ఏదైనా పాడు చేస్తాం కదా, అలా ఏం చేయకోకుండా రూల్స్ అయితే అక్కడ మెన్షన్ చేశారు. అది నందకం అండి, నందకం బ్యాక్ సైడ్ ఇది. తలనీలాలు ఇక్కడ ఇవ్వటానికి మినీ కళ్యాణ్ కట్ట అయితే ఉంటుందండి. రాంబగీచాలో రూమ్ వస్తే కనుక అక్కడ తలనీలాలు ఇచ్చేవచ్చు. మా బాబు మా హస్బెండ్ ఇంకా తలనీలాలు ఇవ్వటానికి వెళ్ళి వచ్చేసాక మరలా మేము సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చామండి. ఇది సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో ఉంటుంది కదా. మాకు ఎలాగో ఈవినింగ్కి దర్శనం, నాకు కూడా దర్శనం టికెట్ లేదు కాబట్టి కనీసం లక్కీ డిప్ వేస్తే ఏమైనా వస్తుందేమని ట్రై చేద్దామని వచ్చామండి. నార్మల్గా అయితే మేము సుప్రభాత సేవకి లక్కీ డిప్ వేద్దాం అనుకున్నాము. మనకి తెలియని ఎన్నో సేవలు ఉన్నాయండి. కొన్ని సేవల్లో అయితే ఆ స్వామివారి ముందు రెండు గంటలు ఇలా నిల్చొని చూసే సేవలు కూడా ఉన్నాయి. చాలా సేవలు ఉన్నాయి. లక్కీ డిప్ తగిలితే అదృష్టమే. ఆ సేవలు ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ లక్కీ డిప్ ఎలా వేయాలి అనేది, ఎక్కడ వేయాలి అనేది మీకు క్లియర్గా ఫుల్ డీటెయిల్స్తో ఒక వీడియో అయితే చేస్తాను.
లక్కీ డిప్ వేసేసి తిరిగి రూమ్కి వచ్చేసాము. వచ్చేసాక వెంగమాంబకి వెళ్ళాము.
ఈ వీడియోలో అయితే లెంత్ ఎక్కువ అవుతుందని చేయట్లేదు. నాకు తెలియక ఆ రోజు గురువారం దొరికే ఒక మంచి అవకాశాన్ని కూడా మిస్ చేసుకున్నానండి. అది కూడా మీకు చెప్తాను. ఈసారి వెళ్తే ట్రై చేయండి. గురువారం మాత్రమే వెళ్ళాలండి అది ట్రై చేయడానికి. మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. తర్వాత వెంగమాంబకి వెళ్ళి భోజనం చేసేసి, మాకు ఈవినింగ్ కదా దర్శనం, ఇంకా మధ్యాహ్నం కొంతసేపు రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇంకొంతసేపు రెస్ట్ తీసుకున్నాక రెడీ అయ్యి అయితే వెళ్ళిపోయాము. కొంతసేపు మాడవీధుల్లో ఉండి లైన్లోకి వెళ్ళొచ్చులే అని రెడీ అయ్యాము. వీళ్ళకైతే టూ అవర్స్లో అయిపోయిందండి. త్రీ హండ్రెడ్ టికెట్స్ బుక్ చేసాము. ఆ రోజు తొందరగానే అయ్యింది దర్శనము. నార్మల్గా అయితే ఫోర్ అవర్స్ ఇలా పడుతుంది, వీళ్ళకి టూ అవర్స్లో అయిపోయింది. తర్వాత మాడవీధుల్లోకి వెళ్ళాక గోవిందనామాలు మా పిల్లలకి పెట్టేద్దామని చూసామండి. బొట్లు పెట్టేవాళ్ళు నార్మల్గా అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు, అవసరమైనప్పుడు మాత్రం కనిపించరు. చాలాసేపు వెతికాము. వెతికాక ఒక ఆవిడ దొరికాక ఆవిడ చేత అయితే గోవిందనామాలు పెట్టించాము. మీకు ఇక్కడ మాడవీధుల చుట్టుపక్కల ఉండే గుళ్ళ గురించి చెప్తానని చెప్పాను కదా. మనం దర్శనంకి వెళ్ళేటప్పుడు ముందుగా వరాహ నరసింహస్వామిని అయితే దర్శించుకోవాలండి. వరాహ నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాతే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. మనం వరాహ నరసింహస్వామిని దర్శించుకోకున్నా స్వామివారిని దర్శించుకుంటే ఫలితం ఉండదని అంటారు. వరాహ నరసింహస్వామి క్షేత్రపాలకుడండి, అంటే తిరుమల కొండ ఆయనదే. వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపైకి రాకముందు నుంచే వరాహ నరసింహస్వామి కొండపైన ఉన్నారండి. ఆయనే ఆ కొండకి రాజు. వెంకటేశ్వర స్వామి కూడా వరాహ నరసింహస్వామికి మాట ఇస్తారు, మీ దర్శనం అయ్యాకే నా దర్శనం అవుతుంది వరాహ నరసింహ అని మాట ఇస్తారు. అందుకనే ముందుగా వరాహ నరసింహస్వామిని దర్శించుకున్నాక స్వామివారిని దర్శనం చేసుకోవడానికైతే వెళ్ళాలి. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాక అఖిలాండం ఉంటుంది కదా, అఖండ దీపం, అక్కడికి కూడా వెళ్ళి అఖండ దీపం పెట్టి ఇంకా బేడి ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, ఆయన్ని కూడా దర్శించుకోండి. మాడవీధుల చుట్టూ చాలా గుళ్ళు అయితే ఉంటాయండి. నేను ఓన్లీ తూర్పు మాడవీధులు, ఉత్తరం మాడవీధుల్లో ఉన్న గుళ్ళు మాత్రమే చెప్తున్నాను. ఇంకా పడమర దక్షిణ మాడవీధుల్లోనూ కూడా కొన్ని గుళ్ళు ఉన్నాయి, అడిగితే ఎవరైనా చెప్తారు, వెళ్ళండి. తర్వాత గుడి హయగ్రీవ స్వామి గుడి అండి. ఇది కూడా పుష్కరిణికి ఎదురుగానే ఉంటుంది, వెంగమాంబ పక్కన ఉంటుంది. ఈ గుడేనండి ఆ గుడి. నేను చెప్పాను కదా పిల్లలు పెన్నలైతే ఇవ్వండి గుళ్ళో అని. ఇది హయగ్రీవ స్వామి అండి. సరస్వతీదేవికి ప్రతిరూపము ఈ స్వామివారు. ఈ గుడికైతే వచ్చి పెన్నలు ఇవ్వండి. మార్నింగ్ టైంలో రండి, పంతులు గారు ఉంటారు. ఇక్కడ ఈ స్వామివారికి ఈ గుడి పక్కనే చిన్న వంటగది కూడా ఉంటుందండి. అక్కడే ప్రసాదం వండి నైవేద్యం నివేదన చేస్తారు. ఆ నైవేద్యం స్వామికి నివేదించాక మనకి ఇస్తారు. ఖచ్చితంగా తినరండి, చాలా బాగుంటుంది. పెన్నులు పంతులు గారికి ఇస్తే స్వామివారి దగ్గర పెట్టి ఇస్తారు. మా వాళ్ళని దర్శనంకి పంపించి గుళ్ళో అయితే కూర్చున్నాను. ఆ స్వామివారి దర్శనం ఎలాగో అవ్వలేదు, ఈ స్వామివారినైనా దర్శించుకుందామని కూర్చున్నానండి. అంతే, ఒక ఆవిడ వచ్చి చెప్పింది, ఎందుకు దర్శనం అవ్వదు, నేను తీసుకువెళ్తానురా అని ఫ్రీ దర్శనం ద్వారాగా నాకైతే దర్శనం చేపించిందండి. నిజంగా ఎంత మహిమగల స్వామి అనుకున్నాను. ఇలా మనసులో అనుకున్నానో లేదో నాకు అలా మార్గం దొరికింది. ఆవిడ ఎవరో కూడా తెలియదు నాకు. ఇంకా ఆ భగవంతుని రూపంలోనే వచ్చింది అనుకున్నాను. ఆవిడే చెప్పింది, పెన్నులు ఇవ్వమ్మా, స్వామివారి ముందు పెట్టేస్తారు అని చెప్పింది. ఇంకా తర్వాత రోజు నేను వెళ్ళి పెన్నులైతే ఇచ్చాను. తిరుమల వెళ్తే కనుక ఖచ్చితంగా హయగ్రీవ స్వామివారిని దర్శనం చేసుకోండి. ఆ పక్కన శ్రీకృష్ణుడి గుడి కూడా ఉంటుంది.
కృష్ణుడిని దర్శించుకున్నాక ఆ మెట్లు కిందకి దిక్కండి, అలాగే ఆ మెట్లపై నుంచి వెళ్ళండి. వెంగమాంబ బృందావనం అంటే దారి చెప్తారు. ఆ రూట్లో వెళ్ళి వెంగమాంబ బృందావనంకి వెళ్ళి ఆ వెంగమాంబ బృందావనం కూడా దర్శించుకొని రండి. ఆ రోజు ఆ పంతులు గారు ఎవరూ లేరు. మేము ఇదివరకు శ్రీవారి సేవకి వెళ్ళినప్పుడు పంతులు గారు ఉన్నారు. నేను ఆల్రెడీ వాటి గురించి వీడియో కూడా చేశాను, చూడండి. ఆ వీడియోలో ఆ పంతులు గారు ఉంటారు, వెంగమాంబ వంశస్థులు అన్నమాట వాళ్ళు. ఇక్కడ ప్రజెంట్ అయితే ఏం లేదండి, సమాధి మాత్రమే ఉంది. కానీ ఏదో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, రూపురేఖలు అయితే మార్చబోతున్నారు ఫ్యూచర్లో. ఇది వెంగమాంబ అన్నప్రసాద బిల్డింగ్లో ఉంటుంది కదండి విగ్రహము, వెంగమాంబ అమ్మవారి విగ్రహం ఇది. తర్వాత ఇది నెక్స్ట్ డే అండి. ఇంకా మేము మాడవీధుల్లోకి వెళ్ళి కొంతసేపు ఉండి ఇంక ఈవినింగ్ అయితే రిటర్న్ బయలుదేరిపోయాము. అన్నీ సర్దేశాను. ఇంకా మాకు ఈవినింగ్ అయితే ట్రైన్ ఉంది. తిరుమలకైతే రిటర్న్ ట్రైన్ చేయించుకున్నామండి. సమ్మర్ కదని ఇటు నుంచి అటు నుంచి రెండు వైపులా కూడా థర్డ్ ఏసీ అయితే చేసేసుకున్నాము. ఇంకా ఆ రోజంతా ఖాళీయే. కొండపైన ఏమైనా చూపిద్దాం పిల్లలకి అనుకున్నాం, కానీ వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు, అందుకనే వెళ్ళలేదు. ఇంకా ఆ రూమ్లోనే కొంతసేపు ఉండి ఇంకా మాడవీధుల్లోన కూడా అలా కొంతసేపు తిరిగి వచ్చేసాము. ఆ రోజైతే ఫుల్గా వర్షం పడింది. తిరుపతిలో కూడా పడింది, తిరుమలలో కూడా పడింది. ఇంక ఈవినింగ్ అయితే రిటర్న్ అయిపోయామండి. ఈ జీప్స్ మాత్రం కొంతమంది హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు, కొంతమంది వన్ ట్వంటీ తీసుకుంటున్నారు పర్సన్కి వచ్చి. బస్సులు కూడా ఉంటాయి, కొండ పైకి ఎక్కడానికి కిందకి దిగటానికి కూడా బస్సులు ఉంటాయి. ఇలాంటి జీప్స్ కూడా ఉంటాయి. ట్యాక్సీలు కావాలంటే ట్యాక్సీలు కూడా ఉంటాయి. మాకు కొంచెం కారు అయితే పడదు, మా బాబుకి నాకు వామిటింగ్స్ అవుతాయి, అందుకనే జీప్లో అయితే వెళ్ళిపోయాము కొండ కిందకి. వర్షం పడేటప్పుడు మాత్రం కొండపై నుంచి కిందకి దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి డ్రైవింగ్ చేసేవాళ్ళు. మా ట్రైన్కి చాలా టైం ఉంది, కానీ వర్షం పడుతుందని స్లోగా వెళ్ళొచ్చని మేము ముందుగానే బయలుదేరిపోయాము. ఒకరు టూ యాక్సిడెంట్స్ కూడా అయ్యాయండి మేము వెళ్ళే దారిలో చూసాము. ఒక బైక్ అయితే మా కళ్ళ ముందే వైఫ్ అండ్ హస్బెండ్ పడిపోయారు, దెబ్బలేం తగలలేదులేండి. ఇంక మా జీపు ఆపి వాళ్ళని చూసాము, ఏమైనా దెబ్బలు తగిలాయా, హాస్పిటల్కి ఏమైనా తీసుకెళ్ళాలని చూసాము, కానీ బాగానే ఉన్నారు. ఇంకొక యాక్సిడెంట్ అయితే ముందే జరిగిపోయి ఉందేమో, డివైడర్కి కారు గుద్దేసింది. అక్కడైతే ఎవరు లేరు, ఏం జరిగింది ఏమనేది నాకైతే తెలియదు. అందుకనే కొంచెం కేర్ఫుల్గా డ్రైవ్ చేయమనాలి డ్రైవర్స్ని కూడా. ఇంకా మేము రైల్వే స్టేషన్కి వచ్చేసి మార్నింగ్ అయితే ఇంటికి రీచ్ అయిపోయాము. ఇంకా దేవుడి దగ్గర లడ్డూ ప్రసాదం అయితే పెట్టి ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను నేను.
ఇదేనండి మా tirupati ప్రయాణం. మే నెలలో అయితే వెళ్ళాము. ఈ మంత్లో ఈ ఈ వీక్ అంటే నెక్స్ట్ వీకే సండే బయలుదేరుతాము. ఈ సండే బయలుదేరుతాము సేవకి. వెళ్ళొచ్చాక మీకు ఆ వీడియోస్ కూడా షేర్ చేస్తాను. చాలా రూల్స్ అయితే మారాయి, ఆ రూల్స్ కూడా చెప్తాను. అతి ముఖ్యంగా ఒక రూల్ అయితే చెప్తానండి. ఇది వరకు గ్రూప్లో ఎవరైనా డ్రాప్ అయితే వేరే వాళ్ళని తీసుకువెళ్ళి అక్కడైతే రిపోర్ట్ అయితే వాళ్ళు పేరు మార్చేవాళ్ళు. ఇప్పుడు అలా అయితే చేయట్లేదండి. ఎంతమంది గ్రూప్లో ఉంటే అంతమందిని వచ్చామంటున్నారు. డ్రాప్ అయిన వాళ్ళని వదిలేసి వచ్చామంటున్నారు. ఎందుకంటే వేరే వాళ్ళని తీసుకోవడం అయితే కుదరదు. ఇప్పుడైతే ఆ రూల్ తీసేశారండి. రూల్స్లోన కూడా దాన్ని రిమూవ్ చేసేసారు. నోటీస్ బోర్డులో వైట్నర్ వేసేసారండి ఆ రూల్ మీద. నేను మొన్న వెళ్ళినప్పుడు చెక్ చేశాను, సేవా సదన్కి అయితే వెళ్ళాను, ఏమైనా రూల్స్ మారాయేమోనని. ఇదైతే అతి ముఖ్యంగా అప్డేట్ చేయవలసిన విషయము. ఎందుకంటే నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఎవరైనా డ్రాప్ అయితే వేరే వాళ్ళని మీరు తీసుకెళ్ళి అక్కడ రిపోర్ట్ అవ్వచ్చని చెప్పాను. చెప్పాను కాబట్టి నేను మారినప్పుడు రూల్ని కూడా అప్డేట్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. నేను వీడియోస్ కొంచెం లేట్గానే అప్లోడ్ చేస్తున్నానని ఈ రూల్ అయితే ఇందులో చెప్పేశాను. ఇంకా కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి, మీకు అవన్నీ ఇంకొక వీడియోలో చెప్తాను. కొంతమంది కొన్ని కొన్ని డౌట్స్ కూడా అడిగారు, ఆ డౌట్స్ కూడా క్లియర్ చేస్తాను. ఇదేనండి మా tirupati ప్రయాణం. ఆ వీడియో ఎలా ఉందనేది లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి, నాకు యూస్ఫుల్ అవుతుంది. మీకు ఇంకేమైనా వాలంటీర్ సేవ గురించి కానీ తిరుమల దర్శనం గురించి కానీ డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.